అక్షర పరబ్రహ్మని ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం ఇంతవరకు చూసాము, మనకి ఇష్టమైన కష్టమైనా కూడా దేవుడు చెప్పినట్లుగా నడుచుకోవడమే దేవునికి సమర్పణా భావంతో జీవించడం అయినట్లు, అలాగే ఆ విధంగా సమర్పణా భావంతో జీవిస్తే అందులో మన మేలే ఉంటుంది. అందుకే అవి కేవలం సలహాలు కాదు, శాస్త్రవచనాలు తప్పనిసరిగా పాటించవలసిన విధులు అని తెలుసుకున్నాం కదండి. ఆ క్రమంలో గత వీడియోలో మనం చూసాము, ఎటువంటి యువతిని లేదా వధువుని మనం ఎంపిక చేసుకోవాలి, వేటిని బట్టి మనం వధువుని ఎంపిక చేసుకోవాలి అనే విషయాలు చూస్తున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ఒక వేదమంత్రం చూద్దామండి. అదేమిటి అంటే అథర్వవేదం పద్నాలుగవ కాండం నలభై నాలుగవ మంత్రం. ఇది పేజ్ నెంబర్ రెండు వేల నాలుగు వందల యాభై మూడులో ఉందండి. అక్కడ ఏమనుందంటే, వధువు విద్యాబుద్ధుల బలముచే తన కర్తవ్యములందు అత్తమామలు, బావమరుదులు, వదిన మరదండ్రు మున్నగు పిన్న పెద్దలందరిచే గొప్ప ప్రతిష్టను పొందునట్లు చతురురాలై ఉండవలయును. నేడు ఇది లేకే ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయండి. ఎందుకు? ఈ విధంగా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ ఉన్నారు కదా, అత్తామామలు, ఆడపడుచులు, వదిన మరదళ్ళు, బావమరుదులు, పిన్న పెద్ద, వీళ్ళందరితోనూ సరిపెట్టుకోలేక నూతన వధువు ఎంతో ఇబ్బంది పడడం, వేరు కాపురం పెట్టమనడం, వద్దంటే లేదా కుదరదు అంటే అయితే విడిపోతాను అనడం, ఇలా జరుగుతున్నాయండి. కాబట్టి ముందుగానే చూసారా శాస్త్రం ఎలా చెప్పిందో, వధువు ఎలా ఉండాలి అంటే ఇటువంటి ఈ చతురురాలై ఉండవలెను. అంటే యుక్తిగా నడుచుకోవాలి, ఎవరికేది కావాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించే జ్ఞానం, తెలివి, సమయస్ఫూర్తి కలిగి ఉన్న వధువు అయితే తరువాత ఇటువంటి ప్రాబ్లమ్స్ రావండి. కాబట్టి శాస్త్రం ముందుగానే చెప్పింది ఈ సమస్యకి పరిష్కారం ఏ విధంగా ఎప్పుడు వస్తుందో. మనం వధువుని ఎంపిక చేసుకునేటప్పుడు ఇది చూడాలి. అలాగే మనం మన పిల్లలకి ఈ విధంగా శిక్షణ ఇవ్వాలి. లేదంటే ఏమవుతుందండి, చూడండి ఇంకో వాక్యం, ప్రపంచం మొత్తం సంపదగా భావించుకుంటే అందులో ఉత్తమమైన సంపద గుణవంతురాలైన స్త్రీ. అంటే ఒకనికి భార్యగా వచ్చే స్త్రీ గుణవంతురాలైతే అంతకు మించిన సంపద ఈ ప్రపంచంలో ఇంకేదీ లేదు అన్నారు ముహమ్మద్ ప్రాఫెట్ సహీహ్ ముస్లిం పద్నాలుగు వందల డెబ్బై ఆరో వాక్యంలో అండి.
ఇంకా అన్నారు, మీరు ధార్మిక గుణం గలవారినే ఎన్నుకొని వివాహం చేయండి. అలా చేయకపోతే, అంటే ధార్మిక అవగాహన లేకుండా వివాహం చేస్తే మీ కుటుంబాలలో సంక్షోభం నెలకొంటుంది అని కూడా అన్నారండి. ఇది ఎంత నిజమండి అసలు. ఇవాళ కుటుంబాలు ఇలా సంక్షోభంలో అల్లల్లాడడానికి, అల్లాడిపోవడానికి కారణం ఈ విధమైన ఎంపిక జరగడం లేదండి. మరి ఎలా జరుగుతుంది అంటే మనం ముందుగా అనుకున్నట్లుగా ఆస్తి, అంతస్తు, అందం, హోదా, కట్నం ఇలాంటి విషయాలు ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. వాటికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ గుణగణాలని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. వధువు ఇటువంటి చతురురాలా కాదా, ఇటువంటి జ్ఞానవంతురాలా కాదా, ఈ విధమైన దైవ అవగాహన, ధర్మ అవగాహన ఆమె కాదా అనేవి చూడడం మాని ఆమె చేసుకు ఆమెని చేసుకుంటే ఎంత కట్నం వస్తుంది, మన సంపద ఇంకా ఎంత ద్విగుణీకృతం అవుతుంది, ఇలాంటి విషయాలు చూస్తున్నామండి. కాబట్టే కుటుంబాలలో సంక్షోభం నెలకొంటుందండి. కానీ చూడవలసినవి ఏంటండి, మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా బైబిల్ సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం పదిలో మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. అదేంటంటే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అని. అలాగే దీని తర్వాత వాక్యంలో కూడా ఏమనుందంటే, అంటే ముప్పై సామెతలు ముప్పై ఒకటి పదకొండవ వాక్యంలో, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఇంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. గుణవంతురాలైన వధువుని చేసుకుంటే, ఇంటికి తెచ్చుకుంటే ఏమవుతుందండి? ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకం ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఇది జరిగే మేలు. కానీ నేడు మనం చూస్తున్నాము ఎలా అంటే, భార్యాభర్తలకి ఒకరిపై ఒకరికి ప్రేమ లేదు, నమ్మకం కూడా లేదండి. అనుమానాలు ప్రవేశిస్తున్నాయి వారి మధ్య. ఇవి మనస్పర్ధలకి దారితీస్తున్నాయి కదండి. దీనివల్ల ఇద్దరి మధ్య అన్యోన్యత లేకపోవడం, విడిపోవాలనుకోవడం, లేదా కనీసం ఎప్పుడూ తగవలాడుకుంటూ ఉండడం, ఇది వాళ్ళ సంతానం మీద ఎంత ప్రభావం చూపిస్తుందో చెప్పలేమండి అసలు. చూడండి, తల్లిదండ్రులు ఎప్పుడూ కీచులాడుకుంటూ ఉంటే ఆ పిల్లలకి ఎలా ఉంటుంది మనం అర్థం చేసుకోవాలి. సహనం వహించాలి కొన్ని విషయాల్లో. సహనం అందుకే దేవుడికి అత్యంత ఇష్టమైన గుణం అని శాస్త్రం చెప్తుందండి.
కానీ ఎక్కడా నేను తగ్గేదే లేదు, రాజీ పడేదే లేదు అని ఎవరికి వారు అనుకోవడం వల్ల ఈరోజు సంసారాలు నాశనమైపోతున్నాయి. ఇవి కాకుండా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం అనేది చాలా పెద్ద ప్రమాదంగా పరిణమించిందండి. కాబట్టే ఈ హత్యలు, ఆత్మహత్యలు ఇటువంటివి. ఇంకా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ మధ్య అక్రమ సంబంధాలు ఏర్పరచుకున్న కారణంగా వివాహం చేసుకున్న భర్తనే హత్య చేసిన స్త్రీల ఉదంతాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. నిజానికి ఇది ఎంత క్షోభకరం అండి. అటు ఆ కుటుంబానికి కానీ, ఇటు ఈ కుటుంబానికి కానీ, పిల్లలకు కానీ ఈ పరిస్థితి ఎంత క్షోభాకరం, ఎంత బాధాకరం ఆలోచించాలండి. మరి దీనికి పరిష్కారం ఏంటి అంటే శాస్త్రాలు చెప్పాయి, కానీ ఆ శాస్త్రాలను తెలుసుకునే తీరిక మనకి లేదు, ఆ ప్రకారంగా నడుచుకునే సమర్పణ బుద్ధి మనకి లేదు. మనం ప్రాపంచిక ప్రయోజనం కోసమే చూస్తున్నాము. అందువల్ల శాస్త్రం చెప్పినట్లుగా వినడానికి జంకుతున్నాము. కొంతమందికి అయితే అసలు శాస్త్రం ఏం చెప్పిందో కూడా తెలియదండి. అందుకే నేను ఈ శాస్త్రవచనాలని రిపీట్ చేస్తున్నానండి. చూశారు కదా, సామెతలు ముప్పై ఒకటి అధ్యాయము పది పదకొండు వచనాలు, అలాగే దాని కొనసాగింపుగా పన్నెండో వచనం చూడండి. ఆమె తాను బ్రతుకు దినములన్నీయు అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు. నేను చెప్పాను, ఇప్పుడు భర్త మీద భార్యకి నమ్మకం లేదు, భార్య మీద భర్తకి నమ్మకం లేదు. ఒకరంటే ఒకరికి అపనమ్మకము, ఇంకా అనుమానము, ఇంకా అవమానము కూడా. కొంతమంది జీవిత భాగస్వాముల కారణంగా ఇబ్బంది పడి అవమానపడిన వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారండి. అందుకే ఇటువంటివన్నీ కూడా వద్దు వివాహము, ఒంటరిగా ఉండడమే దానికంటే ఎంతో నయము అనుకునే పోకడ పెరిగిందండి ఇప్పుడు. మరి శాస్త్రాలు ఇలా చెప్పాయి, వాటిని మనం తృణీకరించినప్పుడు, విస్మరించినప్పుడు, వాటిని పట్టించుకోనప్పుడు, మన ఇష్టానుసారం మనం చేసుకున్నప్పుడు, మనం ప్రాపంచిక ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకుని ఎంపిక చేసుకున్నప్పుడు ఫలితం ఇలాగే ఉంటుంది కదా. అందువల్ల వివాహాన్ని వద్దనుకోవడం సరికాదు. మరి ఏం చేయాలి అంటే ఎంపిక చేసుకునేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలండి. మీరు చెప్తున్నది బాగానే ఉంది, వినడానికి బాగానే ఉంది, కానీ ఎలా తెలుస్తుందండి అనే ప్రశ్న సహజంగా ఉదయిస్తుందండి. ఎందుకంటే ఎవరైనా కోరుకునేది సుగుణవతి అయిన కోడలు రావాలి, సుగుణాభిరాముడు లాంటి అల్లుడు రావాలి అని కదండి. ఇందులో ఎవరికి కూడా మినహాయింపు లేదు, ఎవరైనా ఇలాగే కోరుకుంటారు.
కానీ ఎవరైనా అనేది ఏంటంటే మనకి అంతరంగ సౌందర్యం లేదా అంతరంగ స్వభావం తెలియడం అసాధ్యం కదా. కాబట్టి కొన్ని విషయాలను అంటే ఈ అందం, ఆస్తి, అంతస్తు, హోదా, కట్నాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటిలో చూసుకుని బేరీజు వేసుకుని ఏది మనకి లాభసాటిగా అనిపిస్తుందో, పర్వాలేదు అనిపిస్తుందో అవి చేస్తాము. తర్వాత వారి జీవితం ఎలా ఉంటుంది, వారి సంసారం ఎలా ఉంటుంది, వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఇంకా దేవుడి చిత్తం అని అప్పుడు దేవుడి మీద భారం వేస్తారండి. కానీ ముందే ఆ దేవుడు ఏమని నిర్దేశించాడు, ఏ విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, పిల్లల విషయంలో, వివాహం విషయంలో, ఎంపిక విషయంలో శాస్త్రం ఏం చెప్పింది అనేది ముందుగానే తెలుసుకుని ఆ ప్రకారంగా ప్రతి ఒక్కరూ నడుచుకుంటే అప్పుడు ఇటువంటి సమస్యలు ఉత్పన్నం కావండి. ఎందుకంటే దైవం చెప్పినట్లుగా చేసినప్పుడు అందులో మన ప్రయోజనమే ఉంటుంది అని మనం ఇప్పటికీ ఎన్నో వీడియోల ద్వారా తెలుసుకున్నామండి. ఇవి నిజానికి కొంచెం కష్టంగానే అనిపించవచ్చు. ఈ విధమైన ప్రవర్తన కలిగి ఉండడం, శాస్త్రానుసారం మన జీవితాల్ని నడపడం, గడుపుకోవడం అనేది కష్టంగానే అనిపించినప్పటికీ దాని ఫలితం మధురంగా ఉంటుందండి. అది కూడా ఎప్పటి వరకు? శాశ్వతంగా మన జీవితాలు ఉన్నంత వరకు, చివరి వరకు కూడా మనం మనశ్శాంతితో ఉంటాము, సుఖ సంతోషాలతో ఉంటాము. లేనప్పుడు ఏమవుతుందంటే ఈ వివాహం వల్ల కుటుంబాలలో సంక్షోభం నెలకొంటుంది, మనశ్శాంతి కరువు అవుతుంది. అండి మీ అబ్బాయి సెటిల్ అయిపోయాడు కదా, జాబ్ వచ్చేసింది కదా, ఇంక మరి వివాహం అంటే చూద్దామండి, కొద్ది రోజులు ఇలా ప్రశాంతంగా ఉందాము అనే తల్లిదండ్రులు కూడా నేడు కనిపిస్తున్నారండి. పాపం వారు ఇటువంటి పర్యవసానాలతో వచ్చే కోడలు ఎలా ఉంటుందో, వచ్చే అల్లుడు ఎలా ఉంటాడో అనే భయంతో పెళ్లినే వాయిదా వేసే పరిస్థితులు నేడు ఎక్కువ కనబడుతున్నాయండి. సాహసించి పెళ్లి చేస్తే ఆ తర్వాత ఇటువంటి దుష్పరిణామాలు కూడా చవి చూస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారండి. వరకట్న వేధింపులు అవనివ్వండి, గృహహింస అవనివ్వండి, అక్రమ సంబంధాలు అవనివ్వండి, ఒకరినొకరు ద్వేషించుకోవడాలు, విడిపోవడాలు, విడాకులు తీసుకోవడాలు, మధ్యలో పిల్లలు నలిగిపోవడాలు, లేదా ఆగ్రహావేశాలతో హత్యలు, ఏమీ చేయలేని నిస్సహాయతతో ఆత్మహత్యలు, ఇలాంటి దుష్పరిణామాలు చూసి వివాహం పట్లే విముఖత వెలిబుచ్చుతున్నారు నేటి యువత కానీ, కొందరు తల్లిదండ్రులు కానీ. ఇదంతా ఎందుకు ఉత్పన్నమైంది అని ఆలోచిస్తే మొదట్లోనే ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడం కోసమే శాస్త్రం ఏం చెప్పింది అనేది తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా శాస్త్రానుసారం నడుచుకోవాలండి.
అప్పుడు ఇటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. మరి ఈ విషయంలో శాస్త్రాలు ఏం చెప్పాయి అనేది ఇంకొన్ని చూద్దామండి. అథర్వవేద మంత్రంలో చెప్పినట్లుగా కుటుంబ సభ్యులతో ఎలా మసులుకోవాలో, అత్తవారింట్లో ఉన్న కుటుంబ సభ్యులతో ఎలా సహనము, సర్దుబాటు తత్వము కలిగి ఉండే చ చతురురాలైన స్త్రీని చేసుకోవాలి అని చూసాం కదండి. అలాగే బైబిల్ సామెతలు పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం ఇలా చెప్తుందండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. చూడండి, దైవం పట్ల అవగాహన లేదు, సహనం లేదు, సర్దుబాటు తత్వం లేదు. అప్పుడు ఏమవుతుందండి? తన ఇల్లు తానే ఊడబెరుకునే మూఢురాలు అవుతుంది. కానీ వేదంలో చెప్పినట్లుగా తన ఇంటిని, తన కుటుంబ సభ్యులను సమన్వయం చేసుకుంటూ చక్కగా సంసారాన్ని సరిదిద్దుకునే లేదా చక్కబెట్టుకునే స్త్రీ వల్ల ఏమవుతుందండి? తన తన ఇల్లు కట్టుకొనును అని బైబిల్ చెప్పినట్లుగా ఆమె వ్యవహారం ఉంటే, ఎవరైతే ఈ గుణాలను కలిగి ఉండరో వారేమవుతారు? తన చేతులతో తన సంసారాన్ని కూలద్రోసుకునే వారు అవుతారు. అదే విషయం ఇక్కడ చెప్పడం జరిగింది, తన ఇల్లుని తన చేతులతో ఓడబెరుకును అని. ఇంకా చాలామంది చూసేది బాహ్య సౌందర్యం అనుకున్నాం కదండి, కానీ చూడవలసింది అంతరంగ స్వభావం. చూడండి, బైబిల్ ఒకటవ పేతురు మూడవ అధ్యాయం మూడు నాలుగు వాక్యాలు చదువుతున్నాను. ఇక్కడ ఏమనుంది? జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు నను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక, సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలది. కాబట్టి ఎంపిక చేసుకునేటప్పుడు మనం చూడవలసినది బాహ్య సౌందర్యం కాదు, స్వభావం, అంత సౌందర్యం అని శాస్త్రాలు ఇంత స్పష్టంగా తెలియచేశాయండి. ఇప్పటి వరకు చూసిన విషయాలను బట్టి వివాహానికి చూడవలసింది ఆస్తులు, అంతస్తులు ఇత్యాది విషయాలు కాదు, గుణము. అంటే ఉత్తమ గుణం, ఉత్తమ నడవడిక ఇవి కలిగి ఉన్న స్త్రీ కానీ పురుషుడు కానీ అండి, అంటే ధర్మశాస్త్ర అవగాహన కలిగిన విద్వాంసులు విదుషీమణులు అంటే ధర్మశాస్త్ర అవగాహన కలిగిన వారు. అటువంటి సపోజ్ అటువంటి స్త్రీ భార్యగా వచ్చిందనుకోండి, ఆ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఎందుకంటే అటువంటి విద్వాంసురాలైన మహిళ తన పిల్లల్ని కూడా ఉత్తమ నడవడిక, ఉత్తమ సుగుణాలు గల సంతానంగా పెంచుతుంది. ఆ విధమైన శిక్షణ ఇవ్వగలుగుతుంది. కాబట్టి ఈ విధమైన శిక్షణతో నైతిక విద్య అందించబడిన సంతానం ఉత్తమ గుణగణాలు కలిగి ఉంటారు. ఈ విధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా తమ సంతానాన్ని పెంచినప్పుడు ప్రతి పిల్లలు కూడా ఉత్తమ గుణాలు కలిగి ఉంటారు. కాబట్టి ఎవరు ఎవరిని చేసుకున్నా కూడా సంక్షోభం అనేది నెలకొనదండి. వారి జీవితాలు సాఫీగా వెళ్ళిపోతాయి. వారు సమాజానికి ఆదర్శంగా ఉంటారు. వారి ఇంట్లో శాంతి నెలకొని ఉంటుంది. కానీ శాస్త్రాలు చెప్పిన వాటిని తెలుసుకోకపోవడం, తెలుసుకున్నా ఆచరించకపోవడం, ఆ సమయంలో ఇతర విషయాలకి ప్రాధాన్యత ఇవ్వడం, ఇటువంటి కొన్ని బలహీనతల కారణంగా, అలాగే పిల్లల్ని పెంచేటప్పుడు కూడా నిజానికి పిల్లల్ని ఎలా పెంచాలి అనేది శాస్త్రాలు ఎంతో ముందు చూపుతో చాలా స్పష్టంగా వివరించడం జరిగిందండి. మనం మచ్చిగా ఒకటి రెండు మంత్రాలు చూసాము. దైవం అనుగ్రహిస్తే తరువాతి వీడియోలో కూడా కొన్ని విషయాలను చూద్దాము. ఈ కాబోయే వధూవరులకు చిన్నప్పటి నుంచే ఎటువంటి శిక్షణ ఇవ్వాలి అనేది, అందువల్ల వారి జీవితాలు ఎంత బాగుంటాయి అనేది మనకి భూత భవిష్యత్ వర్తమానాలు మనకి తెలియదు, కానీ అవి బాగా తెలిసిన దైవం నిర్దేశించిన ఆజ్ఞలు ఉన్నాయండి. అవి తెలుసుకోవడం మనందరి యొక్క అవసరం. కాబట్టి ఈ విషయంలో శాస్త్రాలు ఏం చెప్పాయి అనేది దైవం అనుగ్రహిస్తే తర్వాతి వీడియోలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.